జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్మించిన తమపై తెలుగుదేశం పార్టీ శ్రేణులకు దమ్ముంటే వచ్చి దాడులు చేయండి అని ఈ రాష్ట్రంలోని గ్రామ సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు ఏమన్నా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని కవ్వించాయా? దమ్ముంటే వచ్చి మా పేర్లు మార్చండి అని విజయవాడలో హెల్త్ యూనివర్సిటీ, విజయనగరంలో ప్రభుత్వ హాస్పిటల్ ఏమన్నా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని కవ్వించాయా? ఎస్కే యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ వీసీలు ఏమైనా తొడలు కొట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు దమ్ముంటే తమ దగ్గరకు వచ్చి మాట్లాడండి అంటూ ఏమన్నా తొడగొట్టి కవ్వించారా? Kodali nani ఏమైనా తన ఇంటి మీదకి వచ్చి ఈసారి చూద్దాం, ఒకసారి వచ్చి కోడిగుడ్లు కానీ రాళ్ళు కానీ విసిరి చూడండి ఎలా ఉంటుందో అని ఏమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారా? Vallabhaneni Vamsi ఏమైనా వందల మంది tdp కార్యకర్తలు వచ్చి నా ఇంటిపైన రాళ్ళు వేయండి అప్పుడు చూసుకుందామని ఏమైనా రెచ్చగొట్టారా? లేదు కదా. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలా ట్వీట్ చేశారు? సీనియర్ నేత అయినా రాబో కాబోయే ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రిగా రాబోతున్న చంద్రబాబు నాయుడు ట్విట్టర్లో మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపై ఎందుకు తెలుగుదేశం పార్టీని ycp ని కవ్విస్తోంది అన్నట్టుగా ట్వీట్ పెట్టారు. చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు, రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల అనంతరం జరుగుతున్న ycp కవ్వింపు చర్యలు, దాడులపై tdp క్యాడర్ అప్రమత్తంగా ఉండాలి. ycp కవ్వింపు చర్యల పట్ల నాయకులు సైతం అలర్ట్గా ఉండి ఎటువంటి దాడులు ప్రతిదాడులు జరగకుండా చూడాలి. ycp మూకలు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినా పార్టీ కార్యకర్తలు పూర్తిగా సంయమనం పాటించాలి. పోలీసు అధికారులు సైతం శాంతి భద్రతలను అదుపులో ఉంచేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. అంటే చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏంటంటే, ఆయన నిజాయితీగా అయితే నేరుగా కళ్ళ ముందు కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కండువాలు కప్పుకొని మరి ఏం ముసుగులు కట్టుకొని కాదు, పోలీసుల సమక్షంలోనే ప్రత్యర్థి పార్టీల నాయకుల ఇళ్లపైన రాళ్ళు కోడిగుడ్లు విసురుతూ ఉన్నారు, శిలాఫలకాల్ని ధ్వంసం చేస్తున్నారు. ycp కి సంబంధించిన నాయకుల పేర్లు కనిపించినా సరే ఆ శిలాఫలకాలను ఏకంగా సమ్మెట్లతో కొట్టి పగలగొడుతూ ఉన్నారు, దారుణాలు చేస్తూ ఉన్నారు. ప్రతి చోట ఇదే జరుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల. ఇంత పబ్లిక్గా కనపడుతుంటే ఇంకా చంద్రబాబు నాయుడు ycp కవ్వింపు చర్యల పట్ల అప్రమత్తంగా ఉండండి అని చెప్తున్నారంటే ఏమనాలి? అంత సీనియర్ నేత అయిన చంద్రబాబు నాయుడు తన పాలన ప్రారంభంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దాడులు తనకు చెడ్డ పేరు తెస్తాయి అని ఆలోచించుకోకపోతే ఎలా? సూటిగా చెప్పొచ్చు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఇలాంటి దాడులకు పాల్పడవద్దని చెప్పొచ్చు కదా. వీసీ ఛాంబర్ల మీద దాడులు చేస్తుంటే, వీసీల్ని పచ్చి పచ్చి బూతులు తిడుతూ ఉంటే, ప్రభుత్వ కార్యాలయాల మీద దాడులు చేస్తుంటే, ప్రతిపక్ష నాయకుల ఇళ్ల మీద రాళ్ల దాడులు చేస్తూ ఉంటే ఇంకా ycp కవ్వింపు చర్యల పట్ల అప్రమత్తంగా ఉండండి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళకు చంద్రబాబు నాయుడు చెప్తున్నారంటే ఇక దీన్ని ఏమనాలి, ఎలా అర్థం చేసుకోవాలి? అంటే పరోక్షంగా మీ పని మీరు కానివ్వండి, నా పని నేను చేస్తూ ఉంటాను అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం వైఖరి ఉంది అని అనుకోవాలి. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు పరిపాలనకు ఏ మాత్రం మంచిది కాదు. ప్రారంభంలోనే ycp ప్రభుత్వ హయాంలో ఘోరాలు జరిగిపోయాయి, విపరీతంగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగిపోయిందని ప్రచారం చేసి చేసి ఏమో ప్రజలు కూడా అలా అనుకొని అధికారంలోకి వచ్చారు. ప్రారంభంలోనే ఈ స్థాయి దాడులు గతంలో కూడా అనేక ప్రభుత్వాలు మారాయి, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ycp కూడా వచ్చింది. కానీ ఇలా ఏకంగా వీసీల ఛాంబర్లకు వెళ్ళి అరే ఒరే అంటూ బూతులు తిడుతూ రాజీనామా చేసేరా అని అనే స్థాయికి కార్ పార్టీ కార్యకర్తలు వెళ్తూ ఉన్నారంటే ఇంకే బెంగాల్ కంటే దారుణంగా తయారవుతుంది పరిస్థితి. కాబట్టి ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడు సరే కార్యకర్తల ఆవేశాలు ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి, కానీ వాటన్నింటినీ సమన్వయం చేసి కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర పెద్దగా చంద్రబాబు నాయుడుపై ఉంది. అలా కాదు, మేము ఈసారి నేను మారిపోయాను అని నిరూపించుకోవాలని చంద్రబాబు నాయుడు అనుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయి.